Puri Jagannadh ఫటాఫట్ దర్శకుడు. కథ స్పీడ్గా రాస్తారు, అంతే స్పీడ్గా సినిమా తీస్తారు. డబుల్ ఇస్మార్ట్ తర్వాత ఆయన చేయబోయే సినిమా ఏమిటన్నది ఇటీవలే ఫైనల్ అయింది. విజయ్ సేతుపతితో ఓ సినిమా చేయడానికి ప్లాన్ చేశారు పూరి. ఇందులో టబు ఓ కీలక పాత్ర పోషించనున్నారు. జూన్లో సెట్స్ పైకి వెళ్లే ఛాన్స్ ఉంది. ఈ సినిమాని కేవలం అరవై రోజుల్లో ఫినిష్ చేయాలన్నది పూరి ప్లాన్. ఎందుకంటే విజయ్ సేతుపతి ఈ సినిమాని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని డెడ్ లైన్ ఇచ్చారట. ఆయన కూడా ఫుల్ బిజీ నటుడాయే. కథ నచ్చి చేతిలో ఉన్న సినిమాలన్నీ పక్కన పెట్టి పూరికి కాల్ షీట్లు ఇచ్చారు. అందుకే పూరి కూడా విజయ్ కోసం త్వరగా ఈ సినిమాని క్లోజ్ చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ దాదాపుగా పూర్తయింది. డైలాగ్ వర్షన్తో సహా స్క్రిప్ట్ రెడీ అయింది. షెడ్యూల్స్ వేసుకుని సినిమాకు కొబ్బరికాయ కొట్టడమే తరువాయి. ఈ చిత్రానికి బెగ్గర్ అనే టైటిల్ పరిశీలనలో ఉంది. కథ ప్రకారం ఇందులో విజయ్ ఓ బిచ్చగాడిగా కనిపించబోతున్నాడు. అందుకే ఆ టైటిల్ ఫిక్స్ చేయాలని చూస్తున్నారు. ఈ సినిమా కోసం ఓ మురికివాడ సెట్ అవసరం. అది చెన్నైలో వెయ్యాలా లేదంటే హైదరాబాద్లో వెయ్యాలా అనే సందిగ్ధం ఉంది. విజయ్ చేస్తున్న సినిమాలు వాటికి ఇచ్చే కాల్ షీట్లు ఇవన్నీ ఫైనల్ అయిన తర్వాత సెట్ ఎక్కడ వెయ్యాలి అనేది డిసైడ్ అవుతారు. అన్నీ కుదిరితే ఈ ఏడాది చివర్లోనే ఈ సినిమాని విడుదల చేస్తారు.